Welcome back to Prakasam sister vlogs. ఈరోజు నేను రొయ్యలు ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మన ఛానల్ చూసి ట్రై చేయండి. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే ఒక కొన్ని రొయ్యలు తీసుకున్నాను కదా, క్లీన్ చేసిన రొయ్యలు. తర్వాత ఏం చేయాలంటే అందులో కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే తగినంత ఉప్పు, ఎంత కావాలో మనకి అవసరానికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం టేస్టీగా ఉండడానికి గరం మసాలా, కొంచెం గరం మసాలా, ఇవన్నీ మిక్స్ అవ్వడానికి మనం చిన్న నిమ్మకాయ ముక్కు హాఫ్ బద్ద హాఫ్ బద్ద ఉంది కదా, హాఫ్ బద్ద తీసుకొని రసం పిండుకుందాం. తర్వాత ఒకసారి ఇలా దాన్ని మొత్తాన్ని కూడా సరే ఇలా చేత్తో అన్ని ముక్కలకి పట్టేటట్లుగా కలిపెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకున్న తర్వాత డీప్ ఫ్రై చేద్దాం. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని మనం ఫ్రై చేయాలి. ఫ్రై చేయడానికి కొంచెం ఆయిల్ను ఒక ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ అనమాట ఒకటి ఆనియన్ కట్ చేసి ఆ పీల్స్ వేస్తా ముక్కలు వేస్తాను. సో మనం ఇలా బాండీ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయాలి ఫ్రైకి. ఫ్రైకి ఆయిల్ వేయాలి. కొంచెం ఆయిల్ వేసి ఈలోపు ఏం చేద్దామంటే మనం మసాలా ప్రిపేర్ చేద్దాం. అల్లుల్లి వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంతకుముందు అయితే స్టోర్ చేసేదాన్ని, ఈ మధ్య కొంచెం కుదరగా స్టోర్ చేయలేదు. అది కూడా వీడియో పెడతాను, కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. సో అల్లం కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తాను. దాన్ని కొంచెం ఫ్రై అయ్యాలి, పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్ ఉంది కదా, ఆనియన్స్ ముక్కలు వేయాలి. తొందరగా వేగుతున్నాయి, మంట ఎక్కువ పెట్టాను కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆనియన్ కూడా ఫ్రై డీప్ ఫ్రై అయిపోయాయి. మ్యారినేట్ చేసుకున్నాం కదా ఒక హాఫ్ అన్ అవర్ ముందు, అవి రొయ్యలు ముక్కలు ఉన్నాయి కదా, సో రొయ్యలు ముక్కలు వేసుకోవాలి. ఒకటి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా లే లేదానికి కారణం ఏంటంటే మేము కొంచెం కారం తక్కువ వేసుకుంటాము, అందువల్లనే కలర్ఫుల్గా లేదు ముక్కలు అయితే.
పెద్ద రొయ్యలు ఫ్రెండ్స్, టైగర్ రొయ్యలు అంటారు ఇవి. మా ఊరు చెరువుల్లోనే దొరుకుతాయి. మన ఒంగోలు వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. ఇలా కొంతసేపు ఫ్రై అవ్వనివ్వాలి. దాని మీద మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, మూత పెట్టుకున్నాం కదా. బిఫోర్ వాటర్ చూడండి ఎలా ఫామ్ అవుతున్నాయో కనిపిస్తుందా మీకు? వాటర్ అయితే ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేయాలి మనం. వాటర్ మొత్తం ఎగిరిపోవాలి కదా ఫ్రెండ్స్. ఎంత వాటర్ ఫామ్ అయ్యాయో ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలి. ఎగిరిపోతేనే ఫ్రై ఫ్రై చేసుకోగలుగుతాము. చూడండి ముక్కలు కూడా ఇందాక ఎంత ఎలా ఉన్నాయి, ఇప్పుడు అంతా బెండ్ అయి ఉన్నాయి ముక్కలు, అంటే ఉడుకుతున్నాయి అన్నమాట. మీకు డౌట్ రావచ్చు, ఫ్రై అని చెప్తున్నాము ఎలా ఉడుకుతున్నాయని. వాటర్లో వాటర్ అంతా ఫామ్ అయ్యాయి కదా, రొయ్యలో ఉన్న వాటర్ అంతా, అవంతా పోయిన తర్వాత ఆ తర్వాత ఫ్రై చేయగలుగుతాము. ఈ అంత ఈ కొంచెం సేపట్లో ఇవంతా ఉడుకుతాయి అన్నమాట వాటర్ వల్ల. ఆల్మోస్ట్ అంతా డీప్ ఫ్రై అయిపోతుంది, ఈ దగ్గరికి వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం కారం ఉప్పు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అవసరం లేని వాళ్ళు ఇంకా గ్యాస్ ఆపేసుకున్న రొయ్యల ఫ్రై రెడీ అయినట్లు. ఇది కూడా మన మన ప్రకాశం సిస్టర్ స్టైల్లోనే మా నా ఓన్ రెసిపీ అండి ఇది. అలాగే మన వ్యూస్ నిన్న చూశాను, వ్యూస్ అయితే మాత్రం సూపర్గా వచ్చాయి. త్రీ థౌజండ్ వ్యూస్ వచ్చాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం చూడండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. రొయ్యల ఫ్రై ఫైనల్గా అయితే రొయ్యల కూర చాలా టేస్టీగా ఉంది. ఇదిగోండి. ఇలాగే మరిన్ని రెసిపీస్ కావాలంటే మన ఛానల్లో కామెంట్ చేయండి.